V S ninety nine news కి స్వాగతం. పేద, మధ్యతరగతి ప్రజలకు అందుబాటు ధరలలో ఇంటి స్థలాలను అందించడమే లక్ష్యంగా తాము అని విశ్వధరణి infra chairman and C M D C H Yadagiri అన్నారు. హైదరాబాద్ ఉప్పల్లోని విశ్వధరణి ఇన్ఫ్రా గ్రూప్ ఆధ్వర్యంలో బీబీ నగర్, షామీర్పేట్, కడ్తాల్, మేడ్చల్, అడ్డాకల్లో ఏర్పాటు చేస్తున్న నూతన వెంచర్లకు సంబంధించిన బ్రోచర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా యాదగిరి మాట్లాడుతూ, తమ కస్టమర్ల ఆశీర్వాదంతో సక్సెస్ఫుల్ గా వెంచర్లు వేసి ఆదరణ పొందుతున్నామని, తమ కస్టమర్లు పెట్టిన పెట్టుబడిని అతి తక్కువ సమయంలోనే రెండు మూడింతలు చేస్తే చేసే విధంగా ప్రైమ్ లొకేషన్లలో వెంచర్లు వేసి అమ్మటం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలోని ల్యాండ్ లార్డ్, మార్కెటింగ్ సిబ్బంది, కస్టమర్లు పాల్గొన్నారు.
బృందావనం అలాగే గాయత్రి కోరుకుంటున్నాము. కంగ్రాచులేషన్ కూడా. ఒకసారి ఫోటో అలాగే ఉండండి, ఫోటో సెషన్. డైరెక్టర్స్ అందరూ వెళ్ళి కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అకౌంట్స్ హ్యాండిల్ చేస్తున్న మన శ్రీనివాస్ సార్కి ఒక్కసారి ప్లీజ్ క్లాప్స్ అండి అందరూ కూడా.
నా పేరు సాయి కృష్ణ. నేను విశ్వధరణి ఇన్ఫ్రా గ్రూప్లో నేను one of the marketing director. ఇవాళ ఎందుకంటే ఇంత పెద్ద అద్భుతమైన రోజు ఈరోజు. ఐదు వెంచర్లు ఒకటేసారి మనం లాంచింగ్ చేసుకోవడం జరిగింది. ఎవరైనా ఒక్కొక్క ఒక్కొక్క వెంచర్ లాంచింగ్ చేసుకుంటుంటారు. ఎందుకంటే కంపెనీ యొక్క, సంస్థ యొక్క నమ్మకం, ఇలా మార్కెటింగ్ వాళ్ళ మార్కెటింగ్ అసోసియేట్ యొక్క నమ్మకం. ఎక్కడ పోయినా ఏదైనా కస్టమర్కి కావాల్సిన డాక్యుమెంట్ డాక్యుమెంట్ పార్ట్ కానీ, అసోసియేట్కి కావాల్సిన రిక్వైర్మెంట్స్ కానీ అది ఫుల్ఫిల్ చేస్తుంది మన విశ్వధరణి కంపెనీ. ఇంకా రాబోయే రోజులలో నెంబర్ వన్, తెలంగాణలో నెంబర్ వన్ స్థాయికి ఎదుగుతుంది విశ్వధరణి గ్రూప్. దీనికి సహకరిస్తున్న ఆ, కస్టమర్లకు, మార్కెటింగ్ మిత్రులకు అందరికీ మా హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాము. దీంతో పాటు మనకు ఇప్పుడు కొత్తగా మన వెంచర్లు ఎవరైతే సేల్ చేస్తారో వాళ్ళకి కొత్తగా బొనాంజా పెట్టాము. అది యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం కంపెనీ తరపు నుంచి. Thank you.
Okay.
Hi అండి, నా పేరు యాదగిరి అండి. నేను విశ్వధరణి C M D, chairman and marketing director. మనం వచ్చేసి కంపెనీ వచ్చేసి మనం టూ థౌజండ్ సిక్స్టీన్లో స్టార్ట్ చేసినాం. ఇప్పటి వరకు ఎయిటీన్ ప్రాజెక్ట్స్ కంప్లీటెడ్ అయిపోయినాయి. ఇప్పుడు అప్కమింగ్ ఇప్పుడు ఇలా బ్రోచర్ లాంచింగ్ వచ్చేసి మనం ఫైవ్ ప్రాజెక్ట్స్ లాంచింగ్ చేసినాం. ఫస్ట్ వచ్చేసి మన బీబీ నగర్ ఒక సెవెంటీన్ ఎకర్స్ వచ్చేసి లాంచింగ్ చేసినాము. అది H M D A RERA approved, bank bank loan వస్తుంది మీకు. ఆల్ డెవలప్మెంట్స్ అయిపోయినాయి కంప్లీటెడ్. అలానే వచ్చేసి మనకు ఒకటి షామీర్పేట్ already sixty four acres completed చేసినాం. ఇప్పుడు ఫ్రెష్ వచ్చేసి twenty four acres, twenty acres వస్తున్నది ఇప్పుడు. అలా అలానే వచ్చేసి మనకు మేడ్చల్ తూప్రాన్ దగ్గర అరవై ఐదు ఎకరాల ప్రాజెక్ట్ వస్తున్నది. తర్వాత కడ్తాల్ sixty acres D T C P RERA approved projects.
తర్వాత వచ్చేసి మన బెంగళూరు హైవేలో వచ్చేసి మనకు ఒక ten acres H M D D T C P layout Jadcherla దగ్గర అడ్డాకల కాడ ఒక టెన్ ఎకర్స్ వస్తుంది. అప్కమింగ్ ప్రాజెక్ట్స్ వచ్చేసి మనకు షామీర్పేట నియర్ బై వచ్చేసి ఒక one fifty acres gated community, integrated community project ఒకటి వస్తున్నది. జడ్చర్ల దగ్గర వన్ ఫిఫ్టీ ఎకర్స్, బీబీనగర్ దగ్గర ఒక two hundred acres upcoming projects ఉన్నాయి. మనది ఏంటంటే మన కంపెనీ సంస్థ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మన ఓనరే కాకుండా మార్కెటింగ్ డైరెక్టర్స్ కానీ, ప్రతి ఒక్క అసోసియేషన్ వాళ్ళు కానీ ఇదే కోరుకొని ఆ విధంగా మేము ముందుకెళ్తున్నాం. ఎక్కడ కస్టమర్కి డాక్యుమెంట్ లీగల్గా ప్రాబ్లం లేకుండా అన్ని hundred percentage H M D A norms, D T C P norms ప్రకారం అన్ని డెవలప్మెంట్ చేసేసి క్లియర్ టైటిల్తో నియర్ బై కస్టమర్ ఇప్పుడు మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేస్తే షార్ట్ టర్మ్లో హౌసింగ్ కన్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ చేసుకోవడం కానీ, ఇన్వెస్ట్మెంట్ ఒక టూ త్రీ ఇయర్స్లో పెట్టిన పెట్టుబడికి రెండింతలు మూడింతలు డబ్బులు కావడం మా ధ్యేయం పెట్టుకొని మేము ముందుకెళ్తున్నాం. ఫ్యూచర్లో కూడా ఇలానే కొనసాగాలని మేము చూసుకున్నాం. కస్టమర్కు మాకు ఆశీర్వాదం ఉంటే ఎక్కడికైనా మేము వెళ్తాం. కాబట్టి విశ్వధరణి కొన్న కస్టమర్స్ ఎప్పుడైనా ఎక్కడైనా లాస్ అనేది ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ టైటిల్ పరంగా చెక్ చేసుకుని మేము ఇస్తాం. ప్రతి ఒక్క అసోసియేషన్ కూడా మేము చెప్పేది ఏంటంటే, రియల్ ఎస్టేట్ అనేది చాలామంది వెంచర్స్ వేస్తుంటారు, చేస్తుంటారు. కానీ ఎక్కడ కస్టమర్స్ని, మార్కెటింగ్ వాళ్ళని మైండ్లో పెట్టుకొని పని చేసేది ఓన్లీ విశ్వధరణి డెవలపర్స్ మాత్రమే. మిగతా వాళ్ళు వాళ్ళ స్వార్థాల కోసం ఎక్కడో ల్యాండ్స్ చేసేసి చేసేసి కస్టమర్స్ని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. దయచేసి ఎక్కడైనా మీరు ల్యాండ్ కొన్నా, ప్లాట్ కొన్నా, ల్యాండ్ పరంగా చూసుకోండి, చెక్ చేసుకోండి, అన్నీ క్లియర్ ఉన్నతోనే కొనండి. ఆ ఆ వివరాలు మేము మా విశ్వధరణి సంస్థ ఇస్తున్నది కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గర ప్లాట్స్ కొనవచ్చు.
ఓకే.